హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను. ఈజీగా అయిపోతుంది, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ముందు ప్రిపరేషన్ ఏం లేదండి, ముందు రోజు అన్నీ నానబెట్టుకోవాలి అదంటే ఏం లేదు. ఇది మంచి హెల్దీ ఫుడ్, తొందరగా కూడా అరుగుతుంది, చాలా మంచిది. ఇది నేను అది ఎలా చేస్తానో చూపిస్తానండి. మీరు చూసి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, రెసిపీలోకి వెళ్దాము. ఇది రాగి పిండి, ఇవి అటుకులు. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. ఇవి లావ అటుకులండి. ఇదేమో రెండు కప్పుల రాగి పిండి తీసుకున్నాను. ఇప్పుడు మనము ఈ పిండిని పక్కన పెట్టేద్దాము. తర్వాత దీన్ని అటుకుల్ని రెండు రో రెండు సార్లు మంచిగా కడిగేసి తీసుకొస్తా. చూడండి, ఇవి రెండు సార్లు కడిగాను, మంచి తెల్లగా అయినాయి. ఇవి లావ అటుకులండి, గట్టిగా ఉంటాయి. అందుకనే వీటిని మనం కొన్ని నీళ్ళు వేసుకొని నానబెట్టుకుందాము. ఒక టెన్ మినిట్స్ నానాలి ఇవి, అంతే. ఈ నీళ్ళన్నీ కూడా పీల్ చేసుకుంటాయి మనకు. ఇది నానిన తర్వాత ఇలా పిసుకుతే ముద్దలాగా అవ్వాలన్నమాట. అందుకని కొన్ని నీళ్ళు పోసుకొని నానబెడితే మంచిగా నానుతాయి. ఇవి నానే వరకు మనం కూరగాయలు అవన్నీ కట్ చేసుకుందామండి. చూడండి, అవి నానే వరకు నేను ఒక ఉల్లిపాయ సన్నగా తరిగాను, కొత్తిమీర సన్నగా తరిగాను, రెండు టమాటాలు చిన్న చిన్నవి ఇవి కూడా సన్నగా తరుక్కున్నాను. ఇవి క్యారెట్ అండి, ఇది తురిమేసాను. ఇది రెండు కాయలు రెండు కాయలు తురిమేసి పెట్టుకున్నాను. ఇది కరివేపాకు, ఇది కూడా సన్నగా తరిగాను. ఇప్పుడు దీంట్లోకి మనం చిన్న అల్లం ముక్క అండి, అల్లం ముక్క ఉన్న దీనికి సరిపడ కారం. ఇవి ఎక్కువ కారం లేవు, అందుకని ఇన్నేస్తున్నాను. మీకు ఎంత కారం కావాలనో దాన్ని బట్టి మీరు మిరపకాయలు వేసుకోండి. చిన్న అల్లం ముక్క, ఇంత కూడా వద్దు, కొంచెమే వేస్తా. ఈ అల్లం ముక్క వేసి కొంచెం సాల్ట్, అది దొడ్డుప్పు వేసుకోండి, లావు ఉప్పు, గల్లుప్పు, ఇదిగో గల్లుప్పు వేసుకోండి. వేసుకొని పచ్చిమిరపకాయలు ఇలా చుంచేసి మిక్సీ పట్టుకుందాం. ఇది చాలా బాగుంటుందండి. ఈ అల్లం పచ్చిమిరపకాయలతోటి మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ పట్టుకొని వస్తాను. చూడండి, ఇది మిక్సీ పట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు అల్లము. ఇది ఈ పిండిలో వేసేసుకోండి. ఈ రాగి పిండిలో ఇది వేసేసుకుందాము. వేసుకున్నాక కొంచెం ఘాటుగా ఉంది. మిరపకాయలు మీరు చూసి వేసుకోండి, మీరు కారం ఎంత తినగలుగుతారో దాన్ని బట్టి వేసుకోండి. ఒకవేళ మీకు మిరపకాయలు వేసుకున్నా సరిపోలేదు అనుకుంటే కొంచెం కారం పొడి అయినా వేసుకోవచ్చు, ఎర్రకారము వేసుకొని కూడా మనం టేస్ట్ చూసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలోకి ఇవన్నీ వేస్తాను.
ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి, పిల్లలైతే భలే తింటారు. ఇవి కరివేపాకు ఇవన్నీ క్యారెట్ అన్నీ కొంతమంది తినరు కదా, ఇందులో పెట్టేసి చేస్తే మీకు అది చపాతీలాగా. ఇది దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, అందుకే అంటున్నా హెల్దీ ఫుడ్ అని. ఇది మొత్తం ఇలా పెట్టుకుందాము పక్కన పెట్టేసి. ఇప్పుడు ఇది ఉంది కదండి అటుకులు, అటుకుల్ని బాగా స్మాష్ చేసుకోవాలి. చేసుకుంటే మనకి పిండి ముద్దలాగా అవుతుంది అనమాట. చూడండి మెత్తగా నానిపోయింది. ఇలా చేసుకోవాలి. ఈ అటుకులను ఇది రాగి పిండి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కొంచెం క్రిస్పీతనం కూడా ఉంటుంది అటుకులతోటి, చాలా బాగుంటుంది. ఇవి ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి, మనము నైట్లో కానీ అంటే డిన్నర్ కోసము, మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ కోసం కూడా చేసుకోవచ్చు. ఎక్కడికైనా బాక్స్లో కూడా పెట్టుకొని తీసుకోవచ్చు వెళ్ళొచ్చు అండి. ఆఫీస్లో కానీ రెండు వేసుకొని వెళ్ళామనుకోండి మంచిగా తినొచ్చు. హెల్దీ ఫుడ్ ఎప్పుడైనా తినే ఈ ఐటెం. ఇప్పుడు దీనికి మనకి కర్రీస్ కావాలంటే కూడా మనం పెట్టుకోవచ్చు. కర్రీస్ ఏమన్నా సైడ్ పెట్టుకొని తినొచ్చు, ఏదైనా చట్నీతో తినొచ్చు, ఖాళీ ఊరికేనైనా తినొచ్చు అండి. ఎందుకంటే దీంట్లో కారాలు ఉప్పులు అన్నీ ఉన్నాయి కాబట్టి ఊరికే చపాతీ లాగానైనా తినొచ్చు. ఏమి లేదనుకోండి ఇంట్లో ఏ పచ్చడి ఉంటే ఆ పచ్చడితోటి మనం తినేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇందులో వేసేద్దాము. వేసేసి ముందు ఇదన్నీ కలిపేస్తా. కలిపేసి మీరు ఎంతమంది ఉన్నారు ఇంట్లో దాన్ని బట్టి చేసుకోండి. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఈ ముద్దను కూడా ఇందులో వేసేసుకొని మంచిగా చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా తడిపేసుకోండి. ఇవి మిగిలినా కానీ ఏం కావండి, మనం పొద్దున్న చేసి పెట్టుకొని సాయంత్రం అయినా మిగిలితే తినొచ్చు. ఇదంతా ముద్దలా చేస్తాను నేను. కొన్ని నీళ్ళు వేసుకుంటూ, ఈ నీళ్ళు ఇది ఈ పచ్చి దాంతో పచ్చిగా అయింది కదా, ఇది సరిపోదు, ఈ పిండికి నీళ్ళు సరిపోవు, ఈ పచ్చిదనం సరిపోదు. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ మనం చేసుకుందాము. చూడండి కొన్ని కొన్ని ఇలా చల్లుకుంటూ ముద్ద చేసుకుందాము. మరి బాగా చల్లుకోకండి, కొన్ని కొన్ని వేసుకుంటూ మళ్ళీ అవసరం పడితే మళ్ళీ కొన్ని చల్లుకోండి. ఇలా అంతా మనం చపాతి ముద్దలాగా చేసి పెట్టుకుందాం మంచిగా. మరీ బాగా గట్టిగా ఉండొద్దు, మరీ సాఫ్ట్గా ఉండొద్దు, మీడియంగా ఉండాలన్నమాట. ఒకసారి చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. ఇప్పుడు ఇదంతా కలిసిన తర్వాత మీరు టేస్ట్ చూసుకోండి. ఉప్పు కానీ తక్కువ ఉంటే వేసుకోవచ్చు, మీ కారం కూడా తక్కువ ఉన్నా కానీ కారం ఎర్ర కారం అయినా వేసుకోవచ్చు. ఈ పచ్చిమిరపకాయలతోటి మొత్తం చెయ్యాలని ఏం లేదు, ఉంటే చేసుకోండి. ఇంకో కొన్ని పడతాయి.
చూడండి, ఇలా కావాలి. ఇంకా కింద పిండి ఉంది. మంచి కలిసేట్టుగా కలుపుకున్నాక అప్పుడు రుచి చూసుకోండి. ఇదిగోండి, అక్కడ పెట్టండి. ఇది కారం సరిపోయిందండి, సాల్ట్ తక్కువ ఉంది. ఇప్పుడు మనము రుబ్బేటప్పుడు గల్లుప్పు వేసాం కదా, ఇప్పుడు మెత్తటి ఉప్పు వేసుకోండి. వేసుకొని మంచిగా కలిపేసుకోండి. చూడండి, మొత్తం కలిపేసాను. ఇదిగో ఇలా ఉండాలండి పిండి, ఇదిగో ఇలా ఉండాలి, మరి గట్టిగా ఉండొద్దు, మనం ఒత్తుకోవడానికి అనువుగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం వీటిని ఎలా చేయాలనో నేను చూపిస్తాను. చూడండి, నేను క్లాత్ తీసుకున్నాను, తడి క్లాత్. మీరు ప్లాస్టిక్ కవర్ మీదనైనా నూనె రాసి వేసుకు చేయొచ్చు. నేనైతే తడి క్లాత్ తోటి నాకు ఈజీగా ఉంటుంది. ఒక చిన్న కర్చీఫ్ తీసుకున్నాను. ఇలాంటివి చేయడానికి ఈ క్లాతే వాడతానండి, అందుకే ఈ రంగు ఉంది. నేను మనకి ఎంత కావాలో చూడండి, ఎంత ముద్ద తీసుకున్నాను. తర్వాత దీన్ని ఇలా ఒత్తుకోవాలండి. పల్చగానే ఉండాలండి, మరీ మందం వద్దు. మరీ పల్చగా కూడా మనకు చెయ్యరాదు, ఎందుకంటే దీంట్లో ఉల్లిపాయలు అవన్నీ ఉన్నాయి కదా, అంత పల్చగా ఏం రాదు. నేను స్టవ్ కూడా వెలిగించా, దాని మీద పేనం పెట్టానండి. ఇలా రౌండ్గా వచ్చేటట్టుగా ఒత్తుకోండి. మీడియం మందం ఉంటుందండి, మరీ పల్చగా ఉండదు, మరీ లావుగా ఉండదు. ఇలా ఇది ఒక్కసారి చేసుకొని చూడండి, భలే టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా చేసుకున్నాక మధ్య మధ్యలో మనకు కాలాలి అనుకుంటే, మధ్యలో అంటే లోపల కంటే కూడా మంచి కాలాలి అనుకుంటే ఇలా మధ్యన హోల్స్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే లేదు, ఇష్టం. మనము హోల్స్ పెట్టుకొనైనా చేసుకోవచ్చు, అవసరం లేదంటే ఇలానైనా ప్లెయిన్గా పెట్టుకోవచ్చు. ఇలా పెడితే ఏమవుతుందంటే మనం ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ వేసినప్పుడు ఆ మధ్యలో కూడా వెళ్ళి మంచిగా కాలుతుంది అన్నమాట, వేగుద్ది. ఇలా హోల్స్ పెట్టుకుంటే మనకి ఎక్కడ మందం ఉంది, ఎక్కడ పలచగా ఉన్నది అనేది కూడా తెలుస్తుందండి. ఇలా పెట్టుకున్నాం కదా. తర్వాత ఇప్పుడు నేను స్టవ్ వెలిగించా, మీకు ఆ స్టవ్ చూపిస్తాను చూడండి ఒక్కసారి. ఇది నేను ఇది ఇదిగో ఇలా తీస్తానండి. తీసేసి ఇట్లా పట్టుకొని తీసేసి పేన మీద వేసేస్తా. మీకు అది వేయడం కూడా చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
ఈ పేనం వేడెక్కింది, దీనికి కొంచెం ఆయిల్ రాస్తాను. మళ్ళీ స్టార్ట్ అయింది దీనికి. చూడండి, పేనం వేడెక్కింది. మంట మరీ ఎక్కువ కాదు, పేనం వేడెక్కేదాకా కొంచెం ఎక్కువ పెట్టుకోండి. కొంచెం ఆయిల్ రుద్దుకోండి. తర్వాత ఇప్పుడు దీన్ని తీసి చూడండి, ఇదిగో అలా వేస్తున్నాను అంతే. కనపడిందా? ఇప్పుడు దీనికి మళ్ళీ పైన కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మంట మీడియంగా పెట్టుకోండి. మీడియం కంటే సిమ్లో పెట్టినా ఇంకా బాగా వేగుతుంది, మంచిగా రోస్ట్గా అవుతుంది అనమాట. మనము ఎంత రోస్ట్ కావాలనేది కూడా మనమే తీసుకోవచ్చు. ఇది మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే పైన ఆరిపోకుండా బాగా ఉడుకుద్ది అనమాట. అది మూత తీసేసి పెడితే మొత్తం పగిలినట్టు వస్తుంది పిండి. ఇట్లా మంచి మూత పెట్టుకుంటే మంచిగా ఆవిరికి అది బాగా మంచిగా ఉడికిపోతుంది. మీకు కొంచెం ఆయిల్ కావాలంటే కూడా వేసుకోవచ్చండి. నేను పైనుంచి కొంచెం వేస్తాను. ఇది హోల్స్ పెట్టాం కదా మనం, ఈ హోల్స్లలో కొంచెం కొంచెం వేసుకోండి. చూడండి, అది వేగుతుండగానే మంచి స్మెల్ వస్తుంది. మనం అల్లం పచ్చిమిర్చి వేసాం కదా, ఆ ఫ్లేవర్ అయితే భలే వస్తుందండి. స్పెషల్గా ఉంటుందండి ఇది డిష్ అయితే. ఒకసారి మీరు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చెయ్యండి. ఒక లైక్ కొట్టండి. మీరు కొట్టే లైకులు మాకు మా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తాయి. వేరే వాళ్ళు చూసి అరే బాగున్నట్టుంది ఇది, అందుకే లైక్ కొట్టారు కదా మనం కూడా చూద్దామని వేరే వాళ్ళు అనుకొని చూస్తారండి ఛానల్. ఒక్కసారి అయితే ఒక లైక్ కొట్టండి మా ఛానల్కి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, షేర్ చెయ్యండి. ఓకే అండి, ఇంకోటి కూడా నేను ఒత్తి పెట్టాను. తడి క్లాత్ మీకు ఈ పిండి అంటుకుంటుంది అంటే మళ్ళీ తడి చేసుకోండి. తడి చేసుకుంటే మనకి క్లాత్కి పిండి ఏం అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఒత్తడానికి కూడా ఈజీగా జరుగుద్ది పిండి. ఎండిపోతే జరగదండి, క్లాత్ ఎండిపోతే పిండి జరగదు, మనం తీయడానికి కూడా రాదు, అంటుకుపోతుంది. పచ్చిగా ఉండాలి క్లాత్, మరీ నీళ్ళు నీళ్ళు కాకుండా. చూడండి, ఇదిగోండి ఒకసారి తీద్దాము. చూసారా కలర్ చూసారా? మూత పెడితే మీకు ఇలా ఉంటుంది, లేదంటే తెల్ల తెల్లగా వస్తుంది అనమాట.
చాలా హెల్దీ అయిన ఫుడ్ అండి ఇదైతే. ఈ పక్కన కూడా మనం మూత పెట్టేసుకుందాము. రెండు పక్కలు మంచిగా వేగినాక అప్పుడు తీద్దామండి. చూద్దామండి ఒకసారి. ఇంక ఇప్పుడు మళ్ళీ ఏం మూత పెట్టకండి, ఇంకా కొద్దిసేపు వేయించుకుందాము. చూడండి, ఇది మంచిగా వేగిపోయింది. ఇదిగోండి, మీకు ఇంకా రోస్ట్ కావాలంటే ఇంకా కాసేపు పెట్టుకోండి. మనకైతే ఇప్పుడు చూడండి, ఇవి మంచిగా క్యారెట్ ఇవన్నీ కూడా వాడిపోయినాయి, అంటే ఉడికిపోయినాయి అన్నమాట, పచ్చిగా లేదండి. ఇదిగో చూడండి, తెలుస్తుందా రంగు మారినాయి కదా ఇవన్నీ. అంటే మనకు మంచి పిండి ఉడికింది, క్యారెట్లు కూడా ఉడికాయి, ఉల్లిపాయలు అవన్నీ. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం తీసేసుకుందామండి. కొంతమందికి బాగా స్టిఫ్గా కావాలి అనుకుంటే ఇంకా కాసేపు కూడా మనం స్టవ్ మీద వీటిని వేయించుకోవచ్చు. కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఇలా తీసుకోండి. ఓకే అండి, నేను దీన్ని తీసి డైరెక్ట్గా ప్లేట్ లేకుండా ఇలాంటి జాలి ఉంటుంది కదండి, ఈ జాలి మీద వేస్తున్నాను. ఎందుకంటే ఆవిరి పట్టకుండా ఉంటుంది అనమాట. కింద నుంచి మనకి గాలి తగిలి అది మరీ నీరు నీరు అవ్వదు. ఇప్పుడు ఇంకోటి వేస్తాను. మళ్ళీ కొంచెం ఆయిల్ రుద్దుకోండి పేనానికి. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పడతలేదు కదా మనకి ఈ డిష్కి అయితే. ఇదిగో ఇలా వేసుకోండి. తర్వాత పైన కూడా కొంచెం అంతా ఆయిల్ వేసుకోండి. ఇది రాగుల పిండితోటి జావాలు చేసుకుంటారు, అది కూడా హెల్తీ ఫుడ్డే. తర్వాత జొన్న అది రాగుల పిండితోటి కూడా రొట్టె చేస్తారనమాట. అట్లా చేయడం రాని వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రాగి పిండి ఎలా అయినా కన్జ్యూమ్ చేయాలి కదా, మనం ఒంట్లోకి పంపించాలి, దాన్ని పొట్లకు పంపించాలి. ఏదో విధంగా ఇలా పంపిస్తే బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. రాగులతోటి చాలా మనకు బెనిఫిట్స్ ఉన్నాయి కదా. రాగి పిండి ఎవరైతే బాగా తింటారో వాళ్ళ బోన్స్ చాలా గట్టితనంగా ఉంటాయి. పిల్లలకి పెట్టండి, ఎదిగే పిల్లలకి చాలా అవసరం, ఏజ్ వాళ్ళకు కూడా అవసరమే. ఓకే అండి, ఇది కూడా బాగా వేగిన తర్వాత చూపిస్తాను, అన్నీ అయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఇది మంచిగా వేగిపోయింది. ఇదిగోండి, మీకు ఇంకా రోస్ట్ కావాలంటే ఇంకా కాసేపు పెట్టుకోండి. మనకైతే ఇప్పుడు చూడండి, ఇవి మంచిగా క్యారెట్ ఇవన్నీ కూడా వాడిపోయినాయి, అంటే ఉడికిపోయినాయి అన్నమాట, పచ్చిగా లేదండి. ఇదిగో చూడండి, తెలుస్తుందా రంగు మారినాయి కదా ఇవన్నీ. అంటే మనకు మంచి పిండి ఉడికింది, క్యారెట్లు కూడా ఉడికాయి, ఉల్లిపాయలు అవన్నీ. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం తీసేసుకుందామండి. కొంతమందికి బాగా స్టిఫ్గా కావాలి అనుకుంటే ఇంకా కాసేపు కూడా మనం స్టవ్ మీద వీటిని వేయించుకోవచ్చు. కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఇలా తీసుకోండి. ఓకే అండి, నేను దీన్ని తీసి డైరెక్ట్గా ప్లేట్ లేకుండా ఇలాంటి జాలి ఉంటుంది కదండి, ఈ జాలి మీద వేస్తున్నాను. ఎందుకంటే ఆవిరి పట్టకుండా ఉంటుంది అనమాట. కింద నుంచి మనకి గాలి తగిలి అది మరీ నీరు నీరు అవ్వదు.
ఇప్పుడు ఇంకోటి వేస్తాను. మళ్ళీ కొంచెం ఆయిల్ రుద్దుకోండి పేనానికి. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పడతలేదు కదా మనకి ఈ డిష్కి అయితే. ఇదిగో ఇలా వేసుకోండి. తర్వాత పైన కూడా కొంచెం అంతా ఆయిల్ వేసుకోండి. ఇది రాగుల పిండితోటి జావాలు చేసుకుంటారు, అది కూడా హెల్దీ ఫుడ్డే. తర్వాత జొన్న అది రాగుల పిండితోటి కూడా రొట్టె చేస్తారనమాట. అట్లా చేయడం రాని వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రాగి పిండి ఎలా అయినా కన్జ్యూమ్ చేయాలి కదా, మనం ఒంట్లోకి పంపించాలి, దాన్ని పొట్లకు పంపించాలి. ఏదో విధంగా ఇలా పంపిస్తే బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. రాగులతోటి చాలా మనకు బెనిఫిట్స్ ఉన్నాయి కదా. రాగి పిండి ఎవరైతే బాగా తింటారో వాళ్ళ బోన్స్ చాలా గట్టితనంగా ఉంటాయి. పిల్లలకి పెట్టండి, ఎదిగే పిల్లలకి చాలా అవసరం, ఏజ్ వాళ్ళకు కూడా అవసరమే. ఓకే అండి, ఇది కూడా బాగా వేగిన తర్వాత చూపిస్తాను, అన్నీ అయిన తర్వాత చూపిస్తా. చూడండి, మన డిష్ తయారైపోయింది. టిఫిన్ ఎంత బాగున్నాయి చూడండి. టేస్ట్ అంటారా అద్దరిపోయిందండి. నేనైతే అసలు ఉండలేక ఒకటి తినేసాను, చాలా బాగున్నదండి. మీరు ఒకసారి చేసుకోండి, చేసుకొని ఎలా వచ్చిందో చెప్పండి ప్లీజ్. ఎంత బాగుందంటే ప్రతి ఇందులో ఉల్లిపాయ టేస్ట్, టమాటా టేస్ట్, తర్వాత మనం అల్లం పచ్చిమిర్చి వేసాం కదా ఆ టేస్ట్ సూపర్గా ఉందండి. అసలు చెప్పలేను. ఎవరైనా కానీ ఇష్టంగా తింటారండి దీన్ని. మీరు ఇలా ఇది అంటే ఏమి అంచుకోకుండా దీంతో డైరెక్ట్గా ఇది తిన్నా పర్వాలేదు. ఇంకా మీకు ఇంకా టేస్ట్ కావాలి అనుకుంటే మీరు ఏ పచ్చడితోటైనా కర్రీతోటైనా తినొచ్చండి. ఈ బాక్స్లో కూడా పట్టుకెళ్ళొచ్చండి. చూడండి, మళ్ళీ ఇంకొకటి, ఇది కాల్చుకునేటప్పుడు మీకు మెత్తగా కావాలంటే కొంచెం ముందే తీసేసుకోండి. కొంచెం స్టిఫ్ కావాలంటే ఇలా కొంచెం స్టిఫ్గా ఉంటే నవ్వులుతుంటే భలే రుచి ఉంటుందండి. కొంచెం మెత్తగా కావాలంటే ముందు తీసుకోండి. ఇలా కావాలంటే ఇంకొక రెండు నిమిషాలు స్టవ్ మీదనే అలానే ఉంచితే పేనం మీద మంచిగా గట్టిగా అవుతుంది అనమాట. తింటుంటే అయితే సూపర్ ఉందండి, చాలా చాలా బాగున్నాయి. అసలు నాకైతే నేను ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చూసారా, ఇదిగోండి, అసలు అన్నీ కూడా మంచిగా ఉడికిపోయినాయి మనకి. టమాటా టేస్ట్ కానీ ఇవన్నీ భలేగా ఉన్నాయండి. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా? ఇది జొన్న రొట్టె జొన్న రొట్టెలతోటి కూడా చేసుకోవచ్చండి. ఇలానే మన రాగుల రొట్టెలు అందరికీ రావు కదా, ఈ పద్ధతిగా చేసుకోండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఓకేనా అండి, మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.